Friends, welcome back to Perumala Vlogs. So మీరు చూస్తున్న పెరుమల వ్లాగ్స్లో వీడియో అప్లోడ్ చేస్తుంది మా అక్కనే అనమాట. సో ఈమెనే దేవిక, పెరుమల దేవిక అనమాట. సో ఇప్పుడు ఈమె వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ subscribers అయిన సందర్భంగా సో నేను వచ్చి స్వీట్ చేయమని అడిగినందుకు సో సేమియాలు అయితే చేస్తుంది. సో మ్యామ్ ఏమో సేమియాలు వచ్చేసి ఆల్రెడీ నెయ్యిలో వేసి ఫ్రై చేసుకుంది. సో ఇట్లా వ్లాగ్స్ ఎలా ఎలా అడిగితే చూపిస్తుంది అనమాట, ఎలా వీడియోస్ తీయొచ్చు ఏందనేది. సో ఆమె ఆల్రెడీ పొయ్యి మీద అయితే సేమియా అయితే వేపుకుంది, మంచిగా నెయ్యి వేసింది, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ. సో వేపుతుంది, సో వేంపేసింది ఆల్రెడీ. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బాయిల్ చేస్తుంది అనమాట. సో అందులో వేయడానికి అయితే మనకి ఇక్కడ పాల పౌడర్ తీసుకుంది. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా పాల పౌడర్ అయితే. సో మా అక్క ఎప్పుడు చేయడం చేసిన తర్వాత తిన్నాం కానీ చేసేటప్పుడు ఎప్పుడు చూడలేదు అనమాట. సో దాంతోపాటు పాల ప్యాకెట్లు, సో ఇక్కడ హాఫ్ లీటర్ లేవన్నమాట, వచ్చేటప్పుడు నేనే తీసుకొచ్చిన పాలు కూడా. సో చిన్న ప్యాకెట్ ఉంటే మూడు తీసుకొచ్చిన. సో అలాగే అందులో వేయడానికి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు కిస్మిస్, తర్వాత కర్బూజ గింజలు అంటాం, తర్వాత ఒక చిన్న బాదం. సో కెమెరా ఫోకస్ అవుతలేదు. సో ఇది మా అక్క ఫోన్ అనమాట, పాతది. సో అందుకని చెప్పి కొంచెం ఫోకస్ అవ్వట్లేదు. సో ఇది ఇక్కడ మీకు కాజు పప్పులు కూడా కనిపిస్తున్నాయి. సో ఇవి అందులో వేసే పప్పులు అనమాట. సో ఒక దాని ఒక త్రీ మూడు రకాలు ఉన్నాయి. సో అలాగే చక్కెర, ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర పావు కిలో కన్నా ఎక్కువ తక్కువనే ఉన్నట్టు కొంచెం.
ఇక్కడ చాలా.
సో సేమియాలు అయితే ఉడుకుతున్నాయి. ఒకసారి హాయ్ చెప్పక్క మీ సబ్స్క్రైబర్లకి.
హాయ్.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ స్టెప్లో ఇంకేం చేస్తారో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటాను. సో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇట్లా మీరు పాల పౌడర్ అయినా యూజ్ చేస్తారో లేదో, అసలు యూజ్ చేయొచ్చో లేదో మీకు ఏమైనా తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. So పక్కన ఇంకో కడాయి పెట్టుకుంది. సో ఇందులో నాకు తెలిసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తుంది అనుకుంటా.
అయ్యి
సో ఇక్కడ ఫోకస్ అవుతున్నా రైట్, ఆర్జీబీ గీ ఇది. ఇప్పుడు నెయ్యి ఫ్రై చేసుకుంటుంది. ఇప్పుడు ఎందుకు ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయనికనైనా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది అందులో ఫ్రై చేస్తుంది అంట. సో ఒక సైడ్ ఇవి బాయిల్ అవుతూ ఉంటాయి, ఇంకో సైడ్ దాన్ని కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది ఇప్పుడు వర్క్ అనేది. సో మీ వీడియో స్టార్టింగ్లోనే, అంటే వీడియో చేయకముందే ఆల్రెడీ సేమియాని అయితే ఫ్రై చేసుకుంది నెయ్యిలో కింది. సో ఇప్పుడు ఇందులో ఒకసారి మాక చక్కెర వేస్తుంది. వేయక కలుపుతాను,
ఎక్కువైతే తీపి. వేసి తగినంత చక్కెర వేసుకొని
నువ్వు గట్టిగా చెప్పు, వినిపిద్దా?
తగినంత చక్కెర వేసుకోవాలి.
కలుపు మంచి.
బాగా కలుపుకోవాలి. అది కరిగేలోపు మనం ఇక్కడ బాండిలో నెయ్యి వేసి పెట్టుకున్నాము. Dry fruits.
So ఇక్కడ కూడా ఓకే, డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. సో ఆల్రెడీ కొద్దిగా రోస్ట్ కూడా అయిపోయినాయి అది. సో ఇది కూడా ఉడుకుతుంది ఇప్పుడు. షుగర్ కరిగింది ఉంటుందా?
షుగర్ కరిగినాక వేసి కరుగుతుంది ఇప్పుడే ఇంకా.
కరిగింది, అది కనిపిస్తుంది ఇక్కడ వచ్చింది. సో నాకు కూడా షేమియా వేయడం రాదనమాట, మేము కూడా చేస్తున్నాం ఇప్పుడు.
ఇగో ఇంట్లో వచ్చినప్పుడు ఇది ఇట్లా కరుగుతుంది.
సో షేమియా కూడా కొంచెం ఉడికింది.
ఇగో ఇట్లా వైట్గా
సో ఇక్కడ మనకి ఎక్కడైతే వాటర్ వాటర్ కనిపిస్తుందో అదంతా షుగర్ మెల్ట్ అయింది అనమాట. సో అక్కడ వాటర్ ఏదైతే కనిపిస్తుందో అంత షుగర్ మెల్ట్ అయ్యి అది లిక్విడ్ లాగా సూప్ లాగా వస్తుంది అన్నమాట. అది దాన్ని ఏమంటారు, సిరప్ లాగా అనమాట. సో ఇప్పుడు పాలైతే మనం వేసుకోవచ్చు అందులో. సో మూడు పాలు ప్యాకెట్ వేస్తావా, రెండు వేస్తావా?
రెండు వేస్తా, లాస్ట్కి వేస్తా,
మరి పౌడర్ ఎప్పుడు వేస్తావు? సో ఇప్పుడైతే రెండు పాల ప్యాకెట్లు వేస్తుంది, అంటే ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ దగ్గర వేస్తున్నట్టు అనమాట. ఇంకా మళ్ళీ వాటర్ ఏమైనా వేస్తావు అంతే? ఇంకా ఇంకా ఆల్రెడీ దాంట్లో.
ఇంకేం లేదు.
సో ఇప్పుడు ఇప్పుడు మాకు కొంచెం పెద్ద పెట్టక తొందరగా అవుతుంది.
నాకు రాదు అది.
దంచేది అయిపోయింది. ఇప్పుడల్లా యాలకుడ్డ రెండు దంచినాం కాబట్టి అవి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది.
అది అయిపోయి నాకు పెడతా రావు.
అలాగా పొడి పొడిలాగా విడిపోతుంది. సో అందులో వేసుకోవడానికి ఇప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు పాలు అంటే పచ్చి పాలు వేసినాం కాబట్టి కొద్దిగా మంచి నురుగు వచ్చింది పైన అది.
అంత పోతుంది.
సో మంచిగా పొంగుతున్నాయి పాలు. కానీ కానీ తొందరగా టైం అవుతుంది నాకు. సో ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది.
వేడివేడిగా తింటావు కదా.
ఇప్పుడు పాల పౌడర్ వేస్తుంది మా అక్క. మొత్తం వేస్తా ప్యాకెట్ ఎంత అది?
కొంచెం వేసి
ఎంత ప్యాకెట్ అది? పది రూపాయలా?
టెన్ రూపీస్.
ఓపికతో ఇట్లా బ్లాస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చక్కెర ఇంకా మిగిలింది ఏమి వేయవు అది ఇంకా.
ఇంకేం లేదు.
సో తీసుకున్న చక్కెరలో సగమే వేసింది మాకు. సో తెచ్చిన పాల ప్యాకెట్లో రెండే వేసింది, ఒకటి ఉండిపోయింది.
నాకు మంచిది కాదు.
ఇది కొంచెం ఉడకాలి.
ఆల్రౌండర్.
ఇది పాల పౌడర్తో ఉడకాలి ఇంకా.
బ్యాటరీ దొరికేది.
సో మొత్తం అయితే కలిపేసుకుంది, ఉండలన్నీ వెళ్ళిపోయినాయి, చిన్న చిన్న అక్కడక్కడ కొట్టింది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తాం, అయిపోయింది ఇంకా.
Dry fruits
so fry చేసుకున్న నెయ్యిలో డ్రై నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇప్పుడు అందులో వేసింది మాక.
కవర్లు ఉంటాయి.
అయిపోయింది ఇంకా, అంతేనా? సో ఇప్పుడు గుమ్మగుమ్మలాడి సేమియా రెడీ అయింది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇట్లా ఆల్రెడీ చేసే వాళ్ళు ఉంటే చూసి ఒకసారి కామెంట్ చేయండి. సో ఇట్లా పౌడర్ వేయొచ్చా లేదా అనేది మనకి మీకు తెలుస్తుంది. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో అమూల్య పౌడర్ అయితే వేసింది మా అక్క. ఇది కొంచెం ఉంచింది, ఇది కొంచెం ఉంచింది ఇందులో.
Fifty percentage.
So fifty పర్సెంట్ వేసిందంట.
సరే,
సో అప్పుడే అయిపోయింది. ఇంకా వేసి అప్పుడే మా అక్క సర్వ్ చేస్తుంది. సో నేను కూడా తిని నేను కూడా తిన్నాక కామెంట్ చేస్తాను.
కొద్దిగా చల్లగా అయినాక తింటే.
బాయ్ ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా మా అక్కకి సపోర్ట్ చేయండి. బాయ్.